Paduta teeyaga చల్లగా.
Swathi స్వాగతం అమ్మా నీకు. తను కూడా వేటూరి సుందరరామమూర్తి గారి రచన ఎంపిక చేసుకున్నారు. సంగీతం ఇళయరాజా, పాడింది బాలసుబ్రహ్మణ్యం బృందం. గీతాంజలి సినిమా నుంచి Amanipadavey హాయిగా. పాడు తల్లి, పాడు.
Amanipadavey హాయిగా, మూగవై పోకు ఈ వేళ, రాలేటి పూల రాగాలతో, పూచేటి పూల గంధాలతో, మనసు తాకి కోయిలా మౌనమైన వేళనా, Amanipadavey హాయిగా, Amanipadavey హాయిగా. రుళ్ళ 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 రుళ్ళ. వయస్సులో వసంతమే ఉషస్సులా జ్వలించగా, మనస్సులో నిరాశలే రచించలే మరీచిక, పదాల నాయదా స్వరాల సంపద, తరాల నా కథ, క్షణాలదే కదా, గతించిపోవు గాథనేనని. Amanipadavey హాయిగా, మూగవై పోకు ఈ వేళ, రాలేటి పూల రాగాలతో, పూచేటి పూల గంధాలతో, మనసు తాకి కోయిలా మౌనమైన వేళనా, Amanipadavey హాయిగా, Amanipadavey హాయిగా.
Swathi, బాగా పాడావమ్మా.
ధన్యవాదాలు.
నువ్వు ట్యూన్ పరంగా ఏ ఏమీ ఇబ్బంది లేదు. గతించిపోవుగాధనేనని ఇక్కడ కొంచెం వాయిస్ బ్రేక్ అయింది నీకు, ఎందుకంత దీనంగా పెడతావు ఫేస్, నవ్వు. మేము మాత్రం ఫస్ట్ టైం చాలా గొప్పగా పాడేస్తాం అక్కడ, అన్నీ ఫస్ట్ టేక్లు ఓకేగా, మేము కూడా చాలా తప్పులు చేస్తాం, ఎన్నో రిహార్సల్స్ చేస్తాం, మీకు ఒకటే కదా అవకాశం ఇచ్చేది మేము.
ఏం లేదు సార్.
ఈ పాట పాడుతున్నప్పుడు నేను కూడా వేదిక మీద చాలా అధిక ప్రసంగాలు చేస్తుంటాను. నువ్వైతే ఏం చేస్తావు? చ చరణంలో ఏ ఇంప్రవైజ్ చేస్తావు నువ్వైతే?
సార్ మీరే అన్ని ఎక్స్ప్రెషన్స్ ఇచ్చేసారు సార్.
నేను నేను అన్నీ ఇవ్వలేదమ్మా, ఇంకా చాలా ఉంది, ఈ జీవితం చాలదు దానికి. అందుకనే నేను మళ్ళీ బాలుగా పుట్టి ఇవన్నీ కూడా కొంచెం కొంచెంగా తీర్చుకుందాం అని అనుకుంటున్నాను, అంతే తప్ప అన్నీ ఎవరు ఎవరి వల్ల కాదు.
చరణంలో అడుగు,
కొన్ని చేశాను నేను అంతే, అంతకంటే ఏం లేదు.
చరణంలో అడుగు.
చరణంలో ఓకే.
చరణం. వయస్సులో వసంతమే ఉషస్సులా జ్వలించగా, మనస్సులో నిరాశలే రచించలే మరీచిక, పదాల నాయదా స్వరాల సంపద, తరాల నా కథ క్షణాలదే కదా, గతించిపోవు గాథనేనని.
ఏం పాడు ఇంప్రవైజేషన్ చేశాను, అదే పాడావు మొత్తం అంతా.
అది బాగా మనసుకి పట్టేసింది సార్, అస్సలు మార్చాలని కూడా అనిపించట్లే.
నీదా కొంచెం మంచి చూసుకో, అది చాలా వ్యవహారం చేయొచ్చు. నువ్వు నువ్వు భయపడుతున్నావు అంతే, నీ మనసులో ఉంది అది బయటికి రావట్లేదు. నువ్వు ఇప్పుడు ఈ పాత్ర అయిపోతే ఎట్లాగా? పాత్ర అవ్వాల్సిన అవసరం లేదు. ఇంకో గమ్మత్ తెలుసా, ఈ పాత్ర ఇవి అర్థం అంతా తెలుసు, మనం పాడుతున్నప్పుడు నాలాంటి వాడికి తెలుసు, కానీ ఎక్కడా కూడా సినిమాలో పేతాస్ వినిపించదు పాడుతున్నప్పుడు. ఆయన చేస్తున్నప్పుడు కూడా మామూలుగా అలా నడుచుకుంటూ పాడుకుంటూ వస్తారు. దూరంగా మంచులోంచి ఒక చిన్న రూపం అలా ఫోకస్లోకి వస్తుంది. ఎక్కడా కూడా ఒక నిర్వేదమైన చిరునవ్వుతూనే ఉంటుంది తప్ప పాట, అందులో ఎక్కడ దుఃఖం కనిపించకూడదు. చక్కటి పాటను అందించినందుకు ధన్యవాదాలు.
Paduta teeyaga చల్లగా.